గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. makara rashi జూలై మాసంలో ద్వాదశ రాశుల్లో makara rashi గురించి గోచార రీత్యా ఈ విధంగా తెలుసుకుందాం. makara rashi అంటే ఉషా ఉత్తరాషాఢ నక్షత్రం, రిపీట్, ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారు ఈ makara rashi యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. మరి నక్షత్రాలు తెలియని వారు ఎలా తెలుసుకోవాలి అంటే, మీ పేరులో మొదటి అక్షరం బో కానీ, జా కానీ, జీ కానీ, యా కానీ, జే కానీ, టీ కానీ, బా కానీ, గా, గి అనే అక్షరం మీ పేరులో మొదటిగా కలవారు తప్పకుండా ఈ makara rashi యొక్క ఫలితాలన్నీ కూడా మీరు పొందగలుగుతారు. గ్రహస్థితి ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. తర్వాత ఈ makara rashi వారికి ఈ నెలలో చాలా బాగుంది. ఆర్థిక పరంగా బాగుంది, కుటుంబ పరంగా బాగుంది, వృత్తిపరంగా బాగుంది. అయితే దుర అలవాట్లకి మటుకు దూరంగా ఉండండి, వ్యసనాలకి దూరంగా ఉండండి ఈ makara rashi వారి మాసం. వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు, మంచి లాభాలని పొందగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాలన్నీ కూడా భాగస్వాములతో కలిసి పెట్టడం జరుగుతుంది. కొత్త కొత్త ఆలోచనల్ని మిళితం చేయగలుగుతారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకి డబ్బును అద్భుతంగా ఖర్చు పెడతారు, బాగా ఖర్చు పెడతారు.
బెట్టింగ్లకి, షేర్ మార్కెట్లకి మటుకు వాటి జోలికి వెళ్ళకండి, కొంత నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక రుగ్మతకు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. రిపీట్, మానసిక రుగ్మత ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ఈ మాసంలో ఈ makara rashi వారు. సినిమా రంగంలో ఉన్నవారికి, టీవీ రంగంలో ఉన్నవారికి మంచి మంచి అవకాశాలు రావడం, ఎప్పటి నుంచో మీకు ఆగిపోయిన డబ్బులన్నీ కూడా సరైన సమయానికి అందడం కూడా జరుగుతుంది. దాన్ని సద్వినియోగపరచుకోవడం కూడా జరుగుతుంది. తల్లిదండ్రుల ఆస్తులన్నీ కూడా మీకు ఎప్పటి నుంచో రావాల్సినవన్నీ కూడా సరైన సమయానికి అందుతాయి, వాటిని ఉపయోగించుకోగలుగుతారు. దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు పెద్దవాళ్ళు. ప్రైవేటు ఉద్యోగంలో ఉన్నవారికి, సాఫ్ట్వేర్ ఉన్న రంగంలో ఉద్యోగంలో ఉన్నవారికి కూడా, సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగంలో ఉన్నవారికి ఆనందదాయకంగా ఉంటుంది. జీతాలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. వారు పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాల కోసం వెళ్ళాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు చిగురిస్తాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా మంచి వీసాలు సరైన సమయానికి అందుతాయి. మంచి ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. విద్యార్థులకు కూడా సరైన సమయానికి వీసాలు రావడం, కుటుంబంలో అందరూ సహకరించడం, విదేశాల్లో మంచి బాగా చదువుకొని అక్కడి నుంచి ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేయడం కూడా జరుగుతుంటుంది. అంటే విదేశాల్లో ముందుగా వెళ్ళి అక్కడ చదువు కంప్లీట్ అయిపోయిన వాళ్ళు అక్కడే ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం కూడా జరుగుతుంది. బ్యాంక్ రుణాలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. బంగారం, వెండి మొదలైనటువంటి విలువైన వస్తువులు, డైమండ్స్ ఇవన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది ఈ మాసంలో. ప్రేమికులు గాఢంగా ప్రేమించుకుంటారు ఈ మాసంలో. భార్యాభర్తల మధ్య అనుబంధ బాంధవ్యాలు పెరుగుతాయి ఈ మాసంలో ఈ makara rashi వారు. పిల్లల గురించి ప్రణాళికలు వేసుకుంటారు. పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. మెడిటేషను, వ్యాయామము, యోగా వంటివి చేసుకోవడం వల్ల వీరికి మంచి ఉపయోగకరంగా ఉంటుంది. మానసిక ప్రశాంతత కొరకు ఉపన్యాసాలు వింటారు. సుందరమైనటువంటి స్థలాల్ని సందర్శించుతారు. మంచి మంచి తీర్థక్షేత్రాల్ని కూడా సందర్శించడం జరుగుతుంది. రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పలుకుబడి పెరుగుతుంది. అలాగే కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా మీకు రావడం జరుగుతుంది. మెడిటేషన్ మీడియా వారికి అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యులు యొక్క సమస్యలని కూడా ఈ మాసంలో మీరు పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబాన్ని అందంగా తీర్చిదిద్దుకోగలుగుతారు. కుటుంబం వలన కొంత ఖర్చులు ఏర్పడినప్పటికీ కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా చేయడం జరుగుతుంది. శుభవార్తలు కూడా వింటారు. శుభకార్యాల్లో బంధువులతో కలుసుకుంటారు. విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. విద్యార్థులు చదువుకి ముందంజ వేస్తారు. ధైర్యవం ధైర్యవంతులుగా ముందుకు సాగగలుగుతారు. భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. కొంత డబ్బుని డిపాజిట్ చేసుకోగలుగుతారు పిల్లల కోసం. ఉద్యోగస్తులు కొత్త కొత్త పద్ ఉద్యోగాల కోసం వేట మొదలు పెడతారు. కోర్టు కేసులన్నీ కూడా విజయాన్ని సాధిస్తారు. విదేశీ ప్రయాణాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. విదేశీ ప్రయాణాల్లో కూడా కొత్త కొత్త వారితో పరిచయాలు ఏర్పడటం జరుగుతుంది. అనుకున్న వస్తువులన్నీ కూడా కొనుగోలు చేస్తారు. స్త్రీలు బంగారు ఆభరణాలు, వాహనాలన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు కొత్త కొత్త విజయాన్ని సాధిస్తారు. భాగస్వాములతో కలిసి పెద్ద పెద్ద వ్యాపారాలు పెడతారు. కొత్త కొత్త వ్యాపారాలు, ఇండస్ట్రీస్ కోసం పర్మిషన్స్ ప్రయత్నం చేస్తున్న వారికి అన్ని పర్మిషన్స్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. గవర్నమెంట్ తరపు నుంచి రావాల్సినటువంటి బిల్లులన్నీ కూడా కాంట్రాక్టర్స్కి తప్పకుండా వచ్చి అమ్మయ్య అనే ఉపశమనం కలుగుతుంది ఈ మాసంలో. వివాహాది శుభకార్యాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో ఈ రాశి వారికి. ఇళ్ల స్థలాలు, గృహాలు కొంత కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అద్దె ఇళ్ళు మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సాఫ్ట్వేర్ రంగం వారికి అద్భుతంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారే వివాహం చేసుకోవడం జరుగుతుంది ప్రేమించుకొని. నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఏ పని చేసినప్పటికీ ఎవరికీ చెప్పకండి. ఆ పనులన్నీ కూడా మీకు పోస్ట్ పోన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీ నిర్ణయాలు మీ జీవితాన్నే మార్చేస్తాయి కాబట్టి సరి అయిన నిర్ణయాన్ని తీసుకోండి సరి అయిన సమయానికి. కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు. మీరు రెగ్యులర్గా చేసే వ్యాపారం కాకుండా డిఫరెంట్ అయినటువంటి వ్యాపారాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి. తెలి తెలియని వ్యక్తులతోటి, అంటే స్త్రీలతోటి కానీ, పురుషులు స్త్రీలతోటి కానీ, స్త్రీలు పురుషులతోటి కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని కలుపుగోలుతనంగా కలుసుకుంటారు, మాట మాట కలుపుతారు, మీ యొక్క రహస్యాలను తెలుసుకుంటారు. మీ కష్టానికి తగిన ఫలితం ఈ మాసంలో తప్పకుండా ఉంది. అధికారులు తప్పకుండా మీకు సహకరిస్తారు. ఆర్థిక పరంగా ఎదగలుగుతారు, వృత్తిపరంగా కూడా ఎదగలుగుతారు. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే మీరు ప్రత్యంగిరి మాత యొక్క దర్శనం చేసుకోండి. అలాగే శరభేశ్వర స్వామికి అభిషేకం చేయించి పూజ చేయించుకోండి. అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. శత్రువులందరూ దూరం అవుతారు. ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు పెరుగుతాయి కుటుంబంలో. విడిపోయిన కుటుంబాలన్నీ కలుసుకుంటారు. దూరమైనటువంటి వారు కుటుంబంతో కలిసిమెలిసి నడుచుకోగలుగుతారు. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా తల్లిదండ్రుల మీద ప్రేమ అనుభవంతో డబ్బులు పంపించడం కూడా జరుగుతుంది. ఇంకా మీరు వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నన్ను సంప్రదించండి. నా నంబర్ని మీకు నేను సహకరించగలుగుతాను. సర్వే జనా సుఖినో. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం.
ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు, ఉజ్జయిని, మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు.
మహిళలు బోనం తయారు చేసి ఆ కుండను తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుల యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది ది బోనాల పండుగ.